దళిత మాదిగ సామాజిక వర్గంపై దాడి చేసిన మైదుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రఘురాం రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలని ఎంఆర్పీఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి మాతయ్య మాదిగ, జిల్లా అధ్యక్షులు కెఎన్ రాజు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు వెంకట మాదిగలు అన్నారు. మంగళవారం వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం చిన్న గురువలూరు గ్రామంలో సార్వత్రిక ఎన్నికల్లో బూత్ నెంబర్ 168లో టీడీపీ మద్దతుగా కుచ్చుపాప ఉగ్రనరసింహ వినోద్ కుమార్ మాదిగ సమాజానికి చెందిన వారు టీడీపీ మద్దతుగా పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా కూర్చుకోవడం జరిగింది. దళితులైన వీరు ఏజెంట్లుగా కూర్చోవడం చూడలేక వారిపై వైసీపీ అభ్యర్థి శెట్టిపల్లి రఘురాంరెడ్డి అనుచరులు కలిసి రాళ్లు, కర్రలు, మారణాయుధాలతో బూత్లో నుండి ఈడ్చుకొని వచ్చి దాడి చేశారు. దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి వారికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరసింహ మాదిగ, స్వర్ణలత, మంజుల పాల్గొన్నారు.
మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం ఎన్డీఏ కూటమికి మద్దతుగా మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ప్రతి మాదిగ వాడలో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునే దిశగా గత నెల నుంచి శ్రమిస్తూ ఆయన మాటే శ్రీరామ రక్షంగా మాకు ఎన్డీఏ కూటమి గెలిస్తే ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా అమలవుతుందనే ఉద్దేశంతోనే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు అన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ఇవ్వడం జరిగింది. ఆ నియోజకవర్గాల ప్రక్రియలోనే కూడా మైదుకూరు నియోజకవర్గంలో కూడా మరి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులను మరి మైదుకూరు చిన్నగురుగులూరులో ఉన్నటువంటి బూతు 168 బూతు నెంబర్లో మరి మా ఏజెంట్లను కూడా మేము టీడీపీ తరఫున కూర్చోబెట్టడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి రఘురామరెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు వాళ్ళ అనుచరులతో కూడా ఆ బూత్ను సందర్శించే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దళిత ఏజెంట్లను చూసి ఓర్వలేక నాకు ఎగనిస్ట్గా మీరు కూర్చుండే స్థాయి అని చెప్పేసి వాళ్ళ అనుచరులతో ఎమ్మెల్యే ముందరనే అనుచరులతో దాడి చేసి మారణ ఆయుధాలతో దాడి చేసి చంపబోయి చచ్చిపోయాడని చెప్పి అనే పరిస్థితిలో వదిలేసి అక్కడ పండబెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మేము ఏ విధంగా మేము జీర్ణించుకోవాలా ఈ అంశం అంటే, దళితులు ఏజెంట్లుగా కూర్చోకూడదా, దళితులు రాజకీయంగా ఎదగకూడదా, దళితులు అన్ని రకాలలో పోటీ చేయకూడదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారు
నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం చిన్నగురులూరు గ్రామంలో ఎస్సీ మాదిగ టీడీపీ ఏజెంట్గా కూర్చోవడం వల్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శెట్టిపల్లె రఘురాం రెడ్డి వాళ్ళ అనుచర వర్గంతో ఆ ఎస్సీ దళిత బిడ్డను అతి దారుణంగా రాళ్లతో కొట్టడం జరిగింది. వెంటనే అతను పడిపోయాడు కింద. ఆ చనిపోయినాడు అనుకొని వాళ్ళు వెళ్ళిపోయేసరికి బయటకు వచ్చి వెళ్ళిపోతానే అతను వాళ్ళు బంధువులందరూ తీసుకొని కడపలో ఉన్నటువంటి హోలిస్టిక్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎంత దృష్టికంగా ఆ ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు చేస్తున్నారంటే తన అత్తగారు ఊరైన చిన్నగురులూరులో ఏజెంట్ కూడా పెట్టుకోకుండా తనే సొంతంగా ఆ బూత్లో రిగ్గింగ్ చేసుకోవడానికే ఏ ఏజెంట్ను కానీ పెట్టుకోకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఆ విధంగానే జరుగుతుంది. అందుకనగా పుట్ట సుధాకర్ యాదవ్ ప్రతి మండలంలో ఏజెంట్, టీడీపీ ఏజెంట్ను పెడుతూ వస్తున్నాడు కనుక ఈసారి వాళ్ళని ఏజెంట్గా మాదిగలను ఇద్దరు పెట్టడం జరిగింది. ఉగ్ర నరసింహులు, వినోద్ అనే ఇద్దరు టీడీపీ ఏజెంట్గా అక్కడ కూర్చోవడం జరిగింది. కానీ అక్కడ అప్పుడే ఎమ్మెల్యే గారు రావడం, వాళ్ళ అనుచర వర్గమైనటువంటి ఆ చిన్నగురు గ్రామంలో ఉండేటువంటి వాళ్ళ అనుచర వర్గం అతి దారుణంగా వాళ్ళని కొట్టడం జరిగింది. అందుకే మేము ఒకటే విన్నవించుకుంటున్నాం శెట్టిపల్లి రఘురామరెడ్డి గారికి, దళితుల మీద నువ్వు ఇంత దాడి చేసినావు కనుక నీ సంగతి అయితే మేము కూడా చెప్తామని ఈ సభ ఇక్కడ నుంచే, ఈ కడప జిల్లా నుంచే మేము మాట్లాడుతున్నాము. ఎన్నికల కమిషనర్ కూడా మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాము, ఈ శెట్టిపల్లి రఘురామరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిని రద్దు చేయాలని మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాము. పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం మేము ఒకటే విధంగా. ఇంత చిన్న గురువుల్లో ఈమైనా అతన్ని దాడి చేసి తల పగిలిపోయి కొడితే పోలీసు వాళ్ళు అతని మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడైనా ఎస్పీ గారు దయచేసి ఆ శెట్టిపల్లి రఘురామరెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ అనుచర వర్గాన్ని రిమాండ్కు పెట్టాలని మేము తెలియజేసుకుంటాము. కృష్ణమాదిగ గారి దృష్టికి కూడా వెళ్ళిపోయింది. మందకృష్ణ మాదిగ గారు కూడా 2-3 రోజుల్లో కడప జిల్లాకు వస్తున్నారు. దళితులనే ఈ విధంగా వైసీపీ వర్గం చేస్తున్నది కనుక ఏజెంట్గా కూర్చోకుండా దళితులను ఈ వైసీపీ వర్గము దాడులు చేస్తుందని కనుక వెంటనే ఈ వైసీపీ అభ్యర్థి అయినటువంటి శెట్టిపల్లి రఘురామరెడ్డిని వాళ్ళ అనుచర వర్గాన్ని రిమాండ్ చేసి రిమాండ్కు పెట్టాలని మేము ఎస్పీ గారిని కోరుకుంటున్నాము. ఎస్పీ గారికి మేము ఎంఆర్ఎఫ్ తరఫున ఒకటే అప్పీల్ చేస్తున్నాం, సార్, ఈ దళితులనే దాడి జరిగింది కాబట్టి మీరు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అదే వేరే వర్గం అయితే మీరు ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఉంటారని మేము అడుగుతున్నాము. మా దళితులే కాబట్టి ఇంతవరకు వాళ్ళ పైన చర్యలు తీసుకోలేదు మీరు. ఎస్పీ సార్ కూడా మీరు చర్యలు తీసుకొని ఎమ్మెల్యే అభ్యర్థిని వాళ్ళ అనుచర వర్గాన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు మానికింది వెంకటేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాము. నిన్న మైదుకూరు నియోజకవర్గంలో చాపాడు మండలంలో జరిగిన గొనుగునూరు గ్రామంలో జరిగిన సంఘటనపై ఈరోజు మేము మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాము. ఏంటంటే నిన్న ఎలక్షన్ల సమయంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నిన్న మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఉగ్ర నరసింహులనే అతను ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. ఏజెంట్గా కూర్చుంటే సమయంలో రఘురామరెడ్డి గారు వచ్చి, నీకు ఏజెంట్గా మా ముందు కూర్చుండే అర్హత నీకు ఉందా అని చెప్పి తన అనుచరులతో కొట్టి గాయపరచడం జరిగింది. అంతేకాకుండా ఆయన అహంభావానికి సరైన బుద్ధి ఎంఆర్పిఎస్ చెప్తాదని తెలియజేస్తున్నాం. నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఉగ్ర నరసింహులు అంటున్నారు, హోలిస్టిక్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కానీ డిపార్ట్మెంట్ అయితే కేసు కట్టినాం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టినాము, అటెంప్ట్ మర్డర్ కేసు కట్టినాము అని చెప్పడం అయితే జరుగుతుంది. Attempt murder, SC ST atrocity case కట్టినప్పటికీ ఆయనను వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకొని, ఎస్పీ గారు వీళ్ళంతా చర్యలు తీసుకొని వెంటనే అరెస్ట్ చేయాలి. అదే కాకుండా ఆయన ఒక మాజీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నప్పటికీ ఆయన రౌడీ షీటర్ మాదిరి ప్రవర్తించడం, అది మాదిగల పట్ల రౌడీ షీటర్ మాదిరి ప్రవర్తించడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాల్సిందిగా కోరుకుంటూ మీకందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు కేఎన్ రాజు మాదిగ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షుని. నా పేరు కేఎన్ రాజు మాదిగ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షుని. ఉగ్ర నరసింహులు.
ఉగ్ర నరసింహ, వినోద్
వినోద్ ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు బ్రదర్స్.
ఉగ్ర నరసింహ.
ఉగ్ర నరసింహ, పాప ఉగ్ర నరసింహ.
ఉగ్ర నరసింహ, వినోద్.